అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన మనకు రైతులందరికీ కూడా annadata sukibhava, pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే మనకు ఈ annadata sukibhava పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, రాష్ట్ర ప్రభుత్వానికంటే ముందే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేసిందంటే, కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఏం చేస్తారంటే ప్రతి ఏడాది కూడా ఆయన రైతులకు pm kisan Samman Nidhi పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు దాదాపు రైతులకు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రీసెంట్గా ఏంటంటే 19వ విడత డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఈ 19వ విడతలో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. మరి 19వ విడత అయితే అయిపోయింది. మరి మనకు ఏం కావాలంటే ఇప్పుడు 20వ విడతకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక 20వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన ద్వారా మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతులు అయితే ఈ సాయం పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో అయితే 43 లక్షల మందికి pm kisan అందుతున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. మరి దీనికి సంబంధించి మరి pm kisan 20 విడతకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క డబ్బులు రావాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి ఒక్కరు కూడా మనకు తెలుసుకోండి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతులు ఆర్థికంగా ప్రభుత్వం నుంచి అయితే సాయం పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా మన ఏపీలో ఉన్న రైతులు చూసుకుంటే 43 లక్షల మందికి pm kisan సాయం అయితే అందుతూ ఉంది. ఇక ఈ నెల ఫిబ్రవరి గత నెల 24వ తారీఖున ప్రధాని మోదీ గారు 19వ విడత డబ్బులను కూడా విడుదల చేశారు. మరి ఈ 19వ విడత డబ్బులను విడుదల చేసినటువంటి ప్రధాని మోదీ గారు డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోకి ఈ డీబీటీ ద్వారా 2000 రూపాయలను బీహార్లోని భాగల్పూర్లో అయితే విడుదల చేయడం జరిగింది. ఇక దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి, అలాగే మన ఏపీలో ఉన్నటువంటి 43 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan 19వ విడత నిధులు అయితే పడ్డాయి. మరి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా pm kisan 20వ విడతకు సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ వివరాలు కనుక మనం చూసినట్లయితే 19వ విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6000 రూపాయల చొప్పున అయితే డబ్బులు ఇస్తారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 18 విడతల డబ్బులను పూర్తి చేసుకుని గత నెల 24వ తారీఖున, అంటే ఫిబ్రవరి 24వ తారీఖున మనకు 19వ విడత విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా డబ్బులు పడలేదని చాలామంది మనకి ఇక్కడ ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ఇక డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి 19వ విడత నిధుల విడుదలతో ఏకంగా 9,80,00,000 మందికి రైతులైతే లబ్ధి పొందుతున్నారు ప్రస్తుతానికి. అయితే వీరు మనకు 20 విడత కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. మరి 20 విడత pm కిసాన్ నిధులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాన్ని ఇక్కడ మనమైతే తెలుసుకుందాం. మరి 20 విడత కింద మనకు ఎవరికి వస్తాయనేది చూస్తే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 4 నెలలకు ఒకసారి డబ్బులు అయితే అంటే విడుదలవుతాయన్నమాట. అంటే 4 నెలలకు ఒక విడత చొప్పున 12 నెలల్లో 3 విడతల డబ్బులు అయితే వస్తుంది. ఇక pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత నిధులు అయితే విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇక 20వ విడతకు డేట్ అయితే ఫిక్స్ చేసిందనమాట. ఇక 20వ విడత నిధులను మనకు ఏప్రిల్ లేదా మే నెలల్లో విడుదల చేయడానికి అవకాశం అయితే కల్పించింది. అయితే pm కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా లబ్ధి పొందాలంటే రైతులు ముందుగానే ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి కూడా 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి డబ్బులు పడలేదంటే ఈకేవైసీ కారణం అన్నమాట. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pm కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళైనా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకవేళ మాకు అలా తెలియదు, మేము అలా చేసుకోలేమనుకుంటే మీరు నేరుగా మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని చేసుకోండి. ఇక స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ గ్రామంలో కొంతమందికి డబ్బులు పడి మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు, ఎందుకు పడలేదు ఏంటనేది కూడా చెక్ చేసుకోవచ్చు అన్నమాట. స్టేటస్ కూడా pm కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి. ఇక కేవైసీ పూర్తి చేసుకోవాలంటే మీకు సరైన ఆధార్ కార్డు, బ్యాంకు వివరాలు, అలాగే మనకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ కూడా అన్నీ ఉండాలి. ఇక ఎన్పిసిఐ లింక్ కూడా మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మనకు కుటుంబంలో pm కిసాన్ చూసుకుంటే మీరు ఎంతమంది రైతులు ఉన్నా అంటే మీ భార్యాభర్తకి ఇద్దరికీ కూడా భూమి ఉన్నా కూడా కేవలం భార్యకు కానీ భర్తకు కానీ ఒకరికి మాత్రమే ఇస్తారనమాట. ఇక 2019లో ప్రధాని మోదీ గారు ఈ పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి కూడా ప్రతి రైతుకు కూడా అప్పటి నుంచి సంవత్సరానికి 6000 రూపాయలు జమ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక కేవలం ఇంట్లో కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఈ pm కిసాన్ డబ్బులు అయితే అందుతాయన్నమాట. ఇక వ్యవసాయానికి సంబంధించి ఇది చాలా ఉపయోగంగా ఉంటుందని కూడా రైతులు ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. మరి ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే నేను చెప్పినట్లు ముందుగా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకుని ఉండాలి. ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇది లేకుండా మీకు నేరుగా డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఒకసారి మీరు ఈ విధంగా ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. 19వ విడతనే కాదు, మరి 20 విడత డబ్బులను వచ్చే నెలలో విడుదల చేస్తారు కాబట్టి ఏప్రిల్ లేదా మే నెలల్లో. అప్పట్లోపు మీరు ఏం చేస్తారంటే కొత్త రైతులు ఎవరైనా ఉంటే మీ 1B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number అనేది తప్పనిసరి. మీరు ఈ ఫోన్ నెంబర్ ఉంటేనే ఈ PM కిసాన్కి అప్లై చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ ఫోన్ నెంబర్తో మీరు PM కిసాన్కి అప్లై చేసుకోండి, అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుంటేనే మీకు PM కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా జమ అవుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా వెంటనే PM కిసాన్ ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా PM కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఇక PM కిసాన్తో పాటు కేంద్ర ప్రభుత్వం మరికొన్ని పథకాలను కూడా అమలు చేయబోతుంది. మరి ఎవరికి ఏ పథకం ద్వారా లబ్ధి చేకూర్చబోతుందనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు వెల్లడిస్తూ ఉంటుంది. మరి రైతులైతే ఈ విషయాన్ని గుర్తించి మనకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ PM కిసాన్ సాయాన్ని పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, NPCI link అనేది చేసుకోవడం కానీ చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తి స్థాయిలో తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు NPCI link అనేది చేసుకోండి, అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి తప్పనిసరిగా డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తాయి. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకైతే annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులు కూడా జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు జమ చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అయితే పొందండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ని గంట పైన కూడా నొక్కల్లా.